సీటు ఇప్పుచున్నాడు, సీటు స్క్రూలు తీయుచున్నాడు, సీటింగ్ స్క్రూలు సుత తీయుచున్నాడు. సీటు మీద స్పంజ్ 1 ఇంచ్ స్పంజు అంటుపెట్టి బట్ట పరిచి కొట్టడం జరుగుతుంది. అదేవిధంగా రెస్ట్కు సూత చేయడం జరుగుతుంది. బ్యాక్ సైడ్ సుత స్పంజ్ అంటించడం జరిగింది. పైన బట్ట పరిచి దానిని పంచుతో కొట్టాలి. కొట్టే విధానం చూడండి. స్టాప్లర్తో బట్ట పంచు చేయడం జరుగుతుంది. చూడండి ఎలా కొట్టుతున్నాడు చూడండి. ఫోల్డ్ లేకుండా ముడతలు రాకుండా ఫినిషింగ్తో కొట్టడం కావాలి. 4 సైడ్స్ కంప్లీట్ అయినది. ఫోల్డ్ లేకుండా గుంజి కొట్టాలి. ఇప్పుడు చూడండి, సీట్ కంప్లీట్ అయినది. రెస్ట్ బ్యాక్ సైడ్ చూడండి, దీనిపైన క్లాత్ పరవడం జరిగింది. దీనిని సుత సీటు ఎలా కొట్టామో దీనిని సుత అలాగే కొట్టాలి. సీట్లకు మనము యూజ్ చేసే స్పంజీలు ఇది సీటింగ్లో వాడడం జరుగుతుంది. ఇది రెస్ట్కు వాడడం జరుగుతుంది. సీటును ఆ భాగంలను ఒక్క పంచి కొట్టుకుంది మళ్ళీ పోదాం. దా పానా అన్న తీసుకో. చూడు సీటు భాగము, సీటు ఎలా ఉందో చూడండి. చైరు కంప్లీట్ అయిపోయింది.
పంపడం. చూడండి, తయారైన చీరలు కంప్లీట్ అయిపోయినవి ఇలా ఉన్నాయి. ఇప్పుడు మేము చేసి ఉన్న పనిని క్షుణ్ణంగా చూడండి. మా యొక్క వివరాలు ఇందులో అమర్చి వీడియోను తయారు చేయడం జరుగుతుంది. కాబట్టి మాతో మీరు సహకరించగలరు. మాకు పని చెప్పితే మీకు పని చేయుటకు మేము ముందుకు వస్తాము, తప్పకుండా చేస్తాము. మనము తయారు చేయకముందు సీటు ఎలా ఉందో, తయారు అయిన తర్వాత ఎలా ఉందో క్షుణ్ణంగా మీకు తెలుస్తుంది. మా యొక్క వీడియోను చూడండి, మాతో సహకరించండి.